మనుబోలు మండలంలోని ముద్దుమూడి గ్రామంలో గురువారం రాత్రి శ్రీ పాండురంగ స్వామి భజనలు, శ్రీ రుక్మిణి సమేత పాండురంగ స్వామి అగ్నిగుండ ప్రవేశ మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు.
గ్రామంలో ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి కార్యక్రమాలను నిర్వహించుకోవడం ఆచారంగా వస్తుందని గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా రంగురంగుల విద్యుత్ దీపాల అలంకరణ, చెక్క భజనలు, పండరి భజనలు, అగ్నిగుండ ప్రవేశం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమాలలో వయస్సుతో తారతమ్యం లేకుండా చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు భక్తి భావంతో పాల్గొని తన్మయత్వం చెందారు. ఈ కార్యక్రమాలు భజన గురువు వెంపులూరు కృష్ణయ్య దాస్ ఆధ్వర్యంలో భజనలు జరగగా కమిటీ సభ్యులు రమణయ్య, పెంచలయ్య, మస్తానయ్య, నాగరాజు, వెంకటేశ్వర్లు, కృష్ణయ్య పర్యవేక్షణలు నిర్వహించారు. పల్లెల్లో ఇటువంటి భజనలు నిర్వహిస్తూ పాత సంప్రదాయాలను కాపాడుకుంటూ భావితరాల వారు ఇటువంటి కార్యక్రమాలు కొనసాగించాలని పలువురు కోరుతున్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.